హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో మీకు అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, గవర్నమెంట్ DSC syllabus అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో అది ఇంగ్లీష్లో రిలీజ్ చేశారు కాబట్టి మొత్తం కూడా తెలుగులో ఈరోజు వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తం DSCకి ఎన్ని మార్కులు నిర్వహిస్తారు, ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి, ఏ ఏ సబ్జెక్టులు ఎన్నెన్ని మార్కులకు నిర్వహిస్తారు, ప్రతి సబ్జెక్టులోని సబ్ టాపిక్స్ ఏముంటాయి అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే 10th class అనేది న్యూ చదవాలా ఓల్డ్ చదవాలా అనేది చాలామందికి డౌట్గా ఉండొచ్చు. అది కూడా ఈరోజు వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏ బుక్స్ చదవాలనేది. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఏంటంటే ఈ పీడిఎఫ్ తెలుగులో మీకు కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాను. సో ఆ లింకు మీరు ప్రెస్ చేసిన వెంటనే జాయిన్ అని వస్తుంది. సో అందులో మీరు యాడ్ అవ్వండి ఫ్రెండ్స్. యాడ్ అయితే నేను DSC గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే నేను అందులో అప్డేట్ చేస్తాను. తర్వాత నేను నోట్స్లు రాస్తాను కదా ఫ్రెండ్స్, ఆ పీడిఎఫ్లో ఏ కొత్తగా రాసినా సరే నేను అప్డేట్ చేస్తాను. మీరు వెంటనే చూసి తీసుకోవడానికి టైం వేస్ట్ అవ్వకుండా మీకు వెంటనే తెలియాలనుకుంటే ఆ గ్రూప్లోని యాడ్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే మన దగ్గర పీడిఎఫ్స్ ఉన్నాయి కదా, సో అవి ఏంటంటే ఇప్పుడు చూద్దాం. ఈరోజు సైకాలజీ కూడా యాడ్ చేసాను చూడండి ఫ్రెండ్స్. సైకాలజీ అనేది న్యూ సిలబస్లో పెడగాగి ఉండదు కదా, టెట్కి అయితే పెడగాగి కూడా ఉంటుంది. మొత్తం 5 టాపిక్స్ ఉంటాయి, కానీ DSCకి అలా ఉండదు. నేను ముందుగా చెప్పాను కదా ఫ్రెండ్స్, DSCలో సైకాలజీలో కొన్ని టాపిక్స్ తగ్గించేస్తారని. సో తగ్గించి ఇచ్చారు కాబట్టి నేను ఆ తగ్గించి ఇచ్చిన టాపిక్స్ మాత్రమే పెట్టాను, 100 రూపీస్. మిగతావి మీకు ఏ పీడిఎఫ్ ఒకసారి చెప్తాను. తెలుగు ఇంగ్లీష్ అనేది థర్డ్ నుంచి 10th వరకు text book grammar topic wise ఉంటుందండి. ఈవీఎస్ అనేది థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, తర్వాత సైన్స్ 6th, 7th, 8th, 8thలో physics and biology రెండు ఉంటాయి. సోషల్ ఏమో 6th, 7th, తర్వాత ఇంగ్లీష్ గ్రామర్, ఇది జనరల్ గ్రామర్ అండి. అంటే తెలుగు ఎక్స్ప్లెనేషన్తో ఇంగ్లీష్ కష్టంగా ఉండి ఇంగ్లీష్లోనే మార్క్స్ పోవడానికి అవకాశం ఉంటుంది, ఎవరైనా సరే ఇంగ్లీష్లో కొంచెం వీక్గా ఉంటారు కాబట్టి. సో ఇది తెలుగు ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది. ఒక DSCకి కాకుండా దేనికైనా సరే ఉపయోగపడుతుంది. మొత్తం టాపిక్స్ అన్నీ కవర్ అవుతాయి. మ్యాథ్స్ అనేది జనరల్. ఇదేంటంటే బేసిక్ కాన్సెప్ట్ ఉండి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ షార్ట్ కట్ ఉంటుంది, నార్మల్ ప్రొసీజర్ కూడా ఉంటాయి, రెండు ఉంటాయి ఈ జనరల్. తర్వాత తెలుగు కంటెంట్ ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు రైటర్స్, తర్వాత ప్రక్రియ, ఇతివృత్తం, తర్వాత ఉద్దేశం, నేపథ్యం అన్నీ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఆ తర్వాత తెలుగు మెథడు 60 రూపీస్. తర్వాత English method and literature, try method, ఈ మెథడాలజీలు అనేవి, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్. ఇవి నేను అకాడమీ బుక్స్ అనేవి లేవు ఫ్రెండ్స్, ఎందుకంటే 2016 to 22 అన్నారు కాబట్టి అన్ని మనం కవర్ చేయడం కష్టం కాబట్టి 3-4 బుక్స్ రెఫరెన్స్ తీసుకొని నేను రాశాను ఫ్రెండ్స్ ఇవి. తర్వాత text book maths అని ఇది జనరల్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఈ టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ థర్డ్ నుంచి 10th వరకు ఎవ్రీ చాప్టర్లో ఎవ్రీ ఎక్సర్సైజ్లో ప్రతి ప్రాబ్లం కూడా ప్రొసీజర్తో ఉంటుంది. తర్వాత ఇంగ్లీష్ రైటర్, ఇప్పుడు DSCకి రైటర్స్ ఉంటాయని చెప్పాను కదా ఫ్రెండ్స్, థర్డ్ నుంచి 10th వరకు రైటర్స్. తర్వాత సోషల్ 8th class, 8th క్లాస్లో జోగ్రఫీ, హిస్టరీ, పాలిటిక్స్. కొంతమంది ఎకనామిక్స్ లేదా మేడం అని అడుగుతున్నారు, ఒకసారి బుక్స్ చూడండి. 3 బుక్స్ మాత్రమే ఇచ్చారు. ఈ 3 బుక్స్లో ఎకనామిక్స్ అనేది 2 లెసన్స్ అనేవి ఉన్నాయి తప్ప ప్రత్యేకంగా బుక్ ఇవ్వలేదు. సో ఈ 3 బుక్స్ కూడా రాయడం జరిగింది. సైకాలజీ 100 రూపీస్ చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు సిలబస్ చూద్దాం. మొత్తం DSC అనేది ఎన్ని మార్క్స్ కేటాయిస్తారంటే 80 మార్క్స్ కేటాయిస్తారు. అందులో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఏమో 8 మార్క్స్, అంటే జీకే 4 మార్క్స్కి, కరెంట్ అఫైర్స్ ఏమో 4 మార్క్స్కి ఉంటుంది. ప్రతిదీ కూడా గుర్తుపెట్టుకొని ప్రతి బిట్కి కూడా హాఫ్ మార్క్, అంటే హాఫ్ మార్క్ ఉంటుంది డిఎస్సిలో. టెట్ లాగా ఒక బిట్కి ఒక మార్క్ కాదు. అంటే ఇక్కడ జీకే కరెంట్ అఫైర్స్ 8 మార్క్స్ అంటే 16 బిట్స్ వస్తాయి. తర్వాత విద్యా దృక్పథాలు అంటే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ 4 మార్క్స్ అంటే 8 బిట్స్ వస్తాయి. తర్వాత ఎడ్యుకేషన్ సైకాలజీ 8 బిట్స్, 8 మార్క్స్ అంటే 16 బిట్స్ వస్తాయి. తర్వాత కంటెంట్ అండ్ మెథడాలజీ ఉంటాయి కదా, 5 subjects Telugu, English, maths, science, social. So అవన్నీ కలిపి 60 మార్క్స్, అంటే ఈచ్ సబ్జెక్ట్ ఏమో 12 మార్క్స్కి ఉంటుంది. మొత్తం 5 కూడా 60 మార్క్స్. ఆ 12 మార్క్స్లోని 9 మార్క్స్ ఏమో కంటెంట్, 4 మార్క్స్ ఏమో మెథడాలజీ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ప్రతిదీ కూడా హాఫ్ మార్క్ కాబట్టి 9 అంటే 18 బిట్స్, తర్వాత 4 మార్క్స్లోని 8 బిట్స్ వస్తాయి. సో మెథడాలజీ 8 బిట్స్, తర్వాత కంటెంట్ ఏమో 18 బిట్స్ వస్తాయి. సో మొత్తం కూడా 60 మార్క్స్కి, అంటే ఈచ్ కంటెంట్ 12 మార్క్స్ ఉంటే మొత్తం కూడా 80 మార్క్స్ DSC నిర్వహించడం జరుగుతుంది. First general knowledge and current affairs చెప్పాను కదా ఫ్రెండ్స్, 8 మార్క్స్ కానీ. తర్వాత విద్యా దృక్పథాలు అంటే ఏంటంటే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్. చూడండి, విద్యా చరిత్ర అంటే స్వతంత్రానికి ముందు కమిషన్లు, ఎడ్యుకేషన్ గురించి ఎలాంటి కమిషన్లు వచ్చాయి, స్వతంత్రం తర్వాత ఎలాంటి కమిషన్లు వచ్చాయి. ఇది ఈ పీడిఎఫ్ మీకు కావాలనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఫ్రెండ్స్, అది మీరు యాడ్ అవుతే సరిపోద్ది. నేను అందులో దీనికి సంబంధించి పీడిఎఫ్ నేను పెట్టాను కాబట్టి మీరు తీసుకొని జెరాక్స్ తీయించుకుంటే సరిపోద్ది. తర్వాత ఉపాధ్యాయ సాధికారిత, తర్వాత సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన ఆందోళనలు, తర్వాత చూడండి చట్టాలు హక్కులు 2005, 2009 ఇవన్నీ ఇవ్వడం జరిగింది. తర్వాత జాతీయ విద్యా విధానం న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఉంది కదా 2020, అది కూడా ఇవ్వడం జరిగింది. సో తర్వాత ఎడ్యుకేషన్ సైకాలజీ, సైకాలజీ అంటే నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, పెడగాగి ఐసీటీ అనేది ఇప్పుడు డిఎస్సికి ఉండదు. సో ఇందులో ఏముంటాయంటే పిల్లల అభివృద్ధి, పెరుగుదల, వికాసం ఫస్ట్ చాప్టర్ ఉంది కదా ఫ్రెండ్స్, అది ఉంటుంది. తర్వాత వ్యక్తిగత వ్యత్యాసాలు అంటే వైయక్తిక భేదాలు ఉంటుంది కదా ఫ్రెండ్స్ అవి. తర్వాత అభ్యాసనం, తర్వాత మూర్తిమత్వం సంబంధించి ఇవి మొత్తం 4 టాపిక్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మూర్తిమత్వం చూడండి, ఇది అంటే ఇంగ్లీషు తెలుగులో ట్రాన్స్లేట్ యాస్టీస్ అవడం వల్ల ఇలా వచ్చింది. వ్యక్తిత్వం అంటే ఏంటంటే మూర్తిమత్వం సంబంధించి మూర్తిమత్వం, అభ్యాసనము, వైయక్తిక భేదాలు, పెరుగుదల, వికాసం ఫ్రెండ్స్. ఈ 4 టాపిక్స్ మాత్రమే ఇచ్చారు. అధ్యయన పద్ధతులు కానీ, పెడగాగి కానీ, ఐసీటీ కానీ డిఎస్సికి లేదు. తర్వాత తెలుగు చూడండి ఫ్రెండ్స్, తెలుగు కంటెంట్ క్లాసు ఇప్పుడు ఎస్జిటి వాళ్ళకి ఇది ఎస్జిటి సిలబస్ కాబట్టి 3rd class నుంచి 8th class వరకు మీరు కంటెంట్ చదువుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత గ్రామర్ ఏంటంటే difficulty level up to 10th అంటే 9 to 10th. Already నేను తెలుగు 3rd నుంచి 10th వరకు గ్రామర్ ప్రిపేర్ చేశాను కదా, అది తీసుకొని తర్వాత కంటెంట్ 1 to 10th class వరకు తీసుకుంటే మీకు సరిపోద్ది. తర్వాత పాత్రలు, సన్నివేశాలు ఇవన్నీ చదువుకోవాలి. సో ఏంటంటే 3rd నుంచి 8th వరకు కంటెంట్ చదువుకోవాలి ఫ్రెండ్స్. 9th 10th అనేది గ్రామర్ టాపిక్స్ చదువుకుంటే సరిపోద్ది. తెలుగు భాషలో పాఠ్యభాగ విషయాలు, కవి పరిచయాలు, పాత్రలు, ఇతివృత్తాలు, సందర్భాలు, నేపథ్యాలు, విద్యా ప్రమాణాలు అన్నీ చదువుకోవాలి. పదజాలం తెలుసు కదా, అధ్యాయాలు, పర్యాయపదాలు ఇవన్నీ. భాషాంశాలు అంటే గ్రామర్కి సంబంధించి విభక్తి ప్రత్యయాలు, సందులు, సమాసాలు, ఛందస్సు, అలంకారాలు, వ్యాఖ్యలు ఇవన్నీ చదవాలి. తెలుగు మెథడాలజీ, తెలుగు కంటెంట్ ఏమో 9 మార్క్స్కి, మెథడాలజీ ఏమో 3 మార్క్స్కి ఉంటుంది ఫ్రెండ్స్. సో తెలుగు మెథడాలజీకి సంబంధించి 10 లెసన్స్ ఇక్కడ ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఇంగ్లీష్ చూడండి ఫ్రెండ్స్. ఇంగ్లీషు మనకి టెట్కి అనేది మనకి రైటర్ సంబంధించి ఏమి ఇవ్వరు, కానీ డిఎస్సికి ఇస్తారు. నేను ఆల్రెడీ ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు రైటర్స్ రాసి పెట్టాను కాబట్టి మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉన్నా లేకపోయినా నో ప్రాబ్లం, ఆ పీడిఎఫ్ తీసుకొని చదువుకుంటే సరిపోద్ది. తర్వాత ఏంటంటే చూడండి, పోయిట్స్, ఎస్సేయిస్టు, నావలిస్టు, డ్రామాయిస్ట్ ఇవన్నీ కూడా చదువుకోవాల్సి ఉంటుంది. అంటే తెలుగులో ఎలా రైటర్స్ చదువుతున్నామో ఇంగ్లీష్లో కూడా అలానే రైటర్స్ వాళ్ళకి సంబంధించి ఏమైనా రాస్తే రచనలు ఇవన్నీ కూడా చదువుకోవాల్సి వస్తుంది. సో టెక్స్ట్ బుక్లు లేని వాళ్ళు ఇక్కడ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇంగ్లీష్ రైటర్స్, ఇది తీసుకొని చదువుకుంటే సరిపోద్ది. ఇంగ్లీష్ గ్రామర్ కూడా చదువుకుంటే సరిపోద్ది. తర్వాత గ్రామర్ చూడండి తగ్గించారు, ప్రొనౌన్సియేషన్స్, తర్వాత parts of speech, tenses, types of sentence, articles and prepositions. తర్వాత వాయిస్ కానీ, కంపారిజన్ కానీ, స్పీచ్ కానీ ఇవేమీ ఇవ్వలేదు. సో ఇవి మాత్రమే ఇచ్చారు. తర్వాత ఏంటంటే మెథడాలజీకి సంబంధించి 10 చాప్టర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మ్యాథ్స్ చూడండి ఫ్రెండ్స్, థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు అప్ టు 10th class వరకు డిఫికల్టీ లెవెల్ అని ఇచ్చారు. సో మనకి ఏదైతే 9th 10th 8th లోపు ఏ అయితే లెసన్స్ ఉన్నాయో అవి మొత్తం కూడా మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. 9th 10thలో అయితే మనం ఏదైతే రిలేటెడ్గా ఉన్నాయో అవన్నీ చదువుకుంటే సరిపోద్ది. నేను ఆల్రెడీ ముందు వీడియోలో 9th 10th related topics maths సంబంధించి పెట్టాను కదా ఫ్రెండ్స్, ఒకసారి చూసుకోండి, అవి మీరు ప్రిపేర్ అయితే సరిపోద్ది. లేకపోతే ఇక్కడ టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ థర్డ్ నుంచి 10th వరకు పెట్టాను కదా ఫ్రెండ్స్, మొత్తం థర్డ్ నుంచి 9th వరకు మొత్తం రాశాను. 10thలో ఓన్లీ రిలేటెడ్ టాపిక్స్ అంటే ట్రిగనోమెట్రిక్ షేడ్లు, ఈ రెండు టాపిక్లు తప్ప మిగతా మొత్తం ఓవరాల్గా యాజ్ it సరిపోయినట్టు నేను రాశాను. ఎస్ఏ వాళ్ళు అయితే 10thలో ఆ రెండు టాపిక్లు తప్ప మిగతా అన్ని రాయడం జరిగింది. సో ఇది తీసుకున్న సరిపోద్ది టెక్స్ట్ బుక్ లేకపోతే. సో ఇది చూడండి, ఫస్ట్ ఏంటంటే సంఖ్యలు నెంబర్ సిస్టమ్ ఉంటుంది కదా, దానికి సంబంధించి ఇచ్చారు. తర్వాత అంకగణితం, తర్వాత జ్యామితి, తర్వాత డేటా హ్యాండ్లింగ్ అంటే డేటాని స్టాటిస్టిక్స్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అవి బీజగణితం, తర్వాత కొలతలు, తర్వాత గణితం మెథడాలజీ చూడండి ఫ్రెండ్స్. మొత్తం 6 చాప్టర్స్ ఇచ్చారు. ఈ మొత్తం కూడా చదువుకోవాల్సి వస్తుంది. కంటెంట్ అనేది 9 మార్క్స్కి, మెథడాలజీ అనేది 3 మార్క్స్కి ఉంటుంది ఫ్రెండ్స్. సో సారీ, కంటెంట్ అనేది 8 మార్క్స్ ఫ్రెండ్స్, మెథడాలజీ అనేది 4 మార్క్స్ ఇచ్చారు. అంటే లాస్ట్ అండ్ డిఎస్సీలో 9 మార్క్స్కి 3 మార్క్స్ ఇచ్చారు. సో అదే చెప్పేసాను నేను. ప్రతిదీ కూడా 60 మార్క్స్కి 5 సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, ప్రతిదీ కూడా కంటెంట్ 8 మార్క్స్కి, మెథడాలజీ అనేది 4 మార్క్స్ ఫ్రెండ్స్. అంటే 8 అంటే 16 బిట్స్ వస్తాయి, 4 మార్క్స్ అంటే 8 బిట్స్ వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్. సైన్స్ కంటెంట్ చూడండి, జీవించే ప్రపంచం, దానికి సంబంధించి లెసన్లు అన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్లో మీరు పక్కన పెట్టుకొని టిక్ పెట్టుకోండి ఫ్రెండ్స్. తర్వాత జీవిత ప్రక్రియలు, లేకపోతే ఈ పీడిఎఫ్ కావాలనుకుంటే మీరు టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ అవుతే నేను పీడిఎఫ్ పెడతాను, అది జిరాక్స్ తీయించుకున్న సరిపోద్ది. సహజ దృగ్విన్యాసాలు, కాంతి, విద్యుత్, మ్యాగ్నెటిజం, వేడి ఇవన్నీ కూడా.
సో తర్వాత చూడండి, దహనం మరియు ఇంధనాలు, ఫైబర్స్, ధ్వని ఇవన్నీ కూడా, మన విశ్వం, రవాణా మరియు కమ్యూనికేషన్ ఇవన్నీ కూడా, వృత్తులు, సేవలు ఇవన్నీ కూడా మొత్తం ఉంటే 4 మార్క్స్కి అనేది మెథడాలజీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సోషల్ కంటెంట్ 8 మార్క్స్కి. సోషల్ కంటెంట్ చూడండి ఫ్రెండ్స్, భూమి ఆకారం ఇవన్నీ, పర్యావరణం, భూమి పర్యావరణం ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో అడవులు, తర్వాత ఉత్పత్తి మార్పిడి, జీవనోపాధి, జనాభా పంపిణీ, సాంద్రత, రాజకీయ వ్యవస్థలు, పాలన ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో తర్వాత మెథడాలజీ సోషల్. సో ఫ్రెండ్స్, ఇది ఓవరాల్గా సిలబస్ DSCలో ఈరోజు రిలీజ్ చేసిన సిలబస్ ఇది ఫ్రెండ్స్. సో ఇందాక నేను చెప్పాను కదా, కంటెంట్ అండ్ మెథడాలజీలు అనేవి కంటెంట్ 8 మార్క్స్కి ఉంటే మెథడాలజీ 4 మార్క్స్కి ఉంటుంది. సో అంటే మొత్తం 12 మార్క్స్కి ఈచ్ సబ్జెక్ట్ ఉంటే మొత్తం 5 సబ్జెక్టులు కదా. అంటే ముందు సైన్స్ సోషల్ అనేది కలిపి టెట్లో ఇస్తారు 30 మార్క్స్కి, కానీ DSCకి అలా కాదు, రెండు కూడా డివైడ్ చేస్తారు. సైన్స్ అనేది 12 మార్క్స్కి, సోషల్ అనేది 12 మార్క్స్, అందులో మళ్ళీ కంటెంట్ 8 మార్క్స్ 8 మార్క్స్, తర్వాత మెథడాలజీ 4 మార్క్స్ 4 మార్క్స్ ఇస్తారు. సో రెండు కూడా చదవాల్సి ఉంటుంది. ప్రతి సబ్జెక్ట్ కూడా మీరు 8th వరకు, థర్డ్ నుంచి 8th వరకు లైన్ టు లైన్ చదువుకోవాల్సి వస్తుంది. 9th 10th only related topics చదువుకుంటే సరిపోద్ది. ఆల్రెడీ నేను science, social, Telugu, English, maths అన్నీ కూడా రిలేటెడ్గా చెప్పాను కాబట్టి మీరు చూసి చదువుకుంటే సరిపోద్ది. లేకపోతే నోట్స్ ప్రిపేర్ చేసుకోలేని వాళ్ళు అయితే నేను ఆల్రెడీ PDFs పెట్టాను కదా ఫ్రెండ్స్, ఆ PDFs తీసుకున్నా సరిపోద్ది, మీకు చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది, త్వరగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి మీరు అందరూ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటే, అంటే ఇప్పుడు వరకు కూడా చాలామంది నోటిఫికేషన్ లేట్ అవుతుంది అది ఇది అని కొంచెం మనసులో పెట్టుకుని చదవకపోయి ఉండొచ్చు. కానీ ఇవన్నీ వదిలే సిలబస్ రిలీజ్ చేశారు కదా, జూన్ లోపు ఎలా అన్నా సరే కొత్త టీచర్లు నియమించాలనుకుంటున్నారు. సో ఎప్పుడు తీసినా సరే మినిమం ఒక 5 మంత్స్ అన్నా ఉంటే DSCకి ఇంకా బాగా ప్రిపేర్ అవ్వచ్చు. కాబట్టి అందరూ కూడా ఈ సిలబస్ని దగ్గర పెట్టుకొని ఏమైతే ఇచ్చారో అవన్నీ టిక్ చేసుకొని చదవండి ఫ్రెండ్స్. తర్వాత ఏంటంటే 10th class new syllabus చదవాలా ఓల్డ్ సిలబస్ చదవాలని చాలామంది డౌట్ ఉండొచ్చు. నేను సిలబస్ వచ్చిన వెంటనే చాలా నేను మొత్తం అబ్జర్వ్ చేశాను ఫ్రెండ్స్. ఎక్కడా కూడా 10th class new syllabus సంబంధించి ఏ లెసన్ కూడా కనిపించలేదు. 9th వరకు న్యూ సిలబస్, 10th అనేది ఓల్డ్ సిలబస్ సంబంధించి ఉంది తప్ప 10th class new సిలబస్లో లెసన్స్ అనేవి ఎక్కడా కూడా తెలుగు ఇంగ్లీష్ అయితే చదవవసరం లేదు. తర్వాత మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఇవన్నీ కూడా న్యూ సిలబస్ సంబంధించి 10th class ఎక్కడా ఇవ్వలేదు. కాబట్టి ముందులాగా టెట్కి ఎలా అయితే మీరు థర్డ్ నుంచి 9th వరకు new syllabus, 10th old syllabus చదివారో ఇప్పుడు కూడా 10th అనేది ఓల్డ్ సిలబసే చదవండి ఫ్రెండ్స్. 10th అనేది న్యూ పట్టుకోకుండా ఇంకా అంతగా అనుమానం ఉంటే 10th old syllabus మొత్తం చదివిన తర్వాత మాత్రమే న్యూ చదవండి ఫ్రెండ్స్. అలా కాకుండా లేదు, ఎందుకంటే ఆల్రెడీ అకాడమిక్ ఇయర్ పూర్తి అవ్వకపోతే ఆ సబ్జెక్ట్ ఇవ్వడానికి అవకాశం ఉండదు. సో 10th class అనేది ఈ ఇయర్ రిలీజ్ అయింది కాబట్టి నెక్స్ట్ జూను, అంటే జూన్ టు జూన్ అనేది అకాడమిక్ ఇయర్. సో ఈ జూన్ అయ్యే వరకు కూడా ఆ టెక్స్ట్ బుక్ నోటిఫికేషన్కి ఇవ్వడానికి అవ్వదు. సో జూన్ తర్వాత నోటిఫికేషన్ మేబీ ఏదైనా టెట్ వేస్తే సో దానికి ఇవ్వడానికి అవకాశం ఉంటే తప్ప ఇప్పుడు ఇవ్వరు. సో ఆల్రెడీ నేను మొత్తం సిలబస్ కూడా చెక్ చేశాను. 10th class new syllabus సంబంధించి ఎక్కడా కూడా లేదు. సో ఎవరో కూడా మీరు 10th class new చదవాలా ఓల్డ్ చదవాలని అనేది మనసులో పెట్టుకోకండి. 10th class ఓల్డే చదవండి. తర్వాత ఇవన్నీ చెప్పాను కదా, ఇవన్నీ కూడా మీరు దగ్గర పెట్టుకొని టిక్ చేసుకొని ఏ ఏ టాపిక్స్ ఉన్నాయో డిఎస్సికి ఏమేమి ఇచ్చారో అన్నీ కూడా ఫుల్ ప్లెడ్జ్డ్గా నేర్చుకొని చదవండి ఫ్రెండ్స్. ఎవరో కూడా డిఎస్సి అది నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో అది ఇది అని టైం వేస్ట్ చేయకండి. 5 సంవత్సరాలు గడిచిపోయింది. ఇప్పుడు కూడా మీరు నెగ్లెక్ట్ చేశారంటే నోటిఫికేషన్ ఇప్పుడు నోటిఫికేషన్ ఖచ్చితంగా ఇస్తారు. సో ఈ నోటిఫికేషన్ వస్తుందా రాదని ఇప్పుడు కూడా అనుమానంలో ఉండి చదవకుండా ఉన్నారంటే మనం ఏం చేయలేము. సో ఇప్పుడు నుంచి మీరు కూడా సరిగ్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకొని టైం టేబుల్ వేసుకొని, నేను నెక్స్ట్ వీడియోలో టైం టేబుల్ కూడా ఎలా వేసుకోవాలని నేను చెప్తాను ఫ్రెండ్స్. సో మొత్తం కూడా మీరు DSC time table ఎలా వేసుకోవాలి, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు వర్క్ చేసుకున్న వాళ్ళు ఎలా వేసుకోవాలి, లేకపోతే ఓన్లీ స్టడీ చేసిన వాళ్ళు ఎలా వేసుకోవాలి, ఇవన్నీ చెప్తాను ఫ్రెండ్స్. మీరు దీన్ని యూజ్ చేసుకొని అందరూ చదవండి. అందరికీ ఆల్ the best. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.